ఈరోజు మనం కృష్ణాజిల్లాలోని diviseema దగ్గరలో గల nagayalanka మండలానికి సంబంధించిన gullalamoda అనే సముద్ర తీరంలో ఉన్న ఒక మారుమూల గ్రామాన్ని చూడడానికి వెళ్తామండి. ఈ గ్రామం చూడడానికి ప్రధాన కారణం మన కృష్ణానదిలోని ఒక పాయ ఈ gullalamoda వద్ద సముద్రంలో కలుస్తుందండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ గ్రామం ఏ విధంగా ఉంటుందో ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి. అలాగే ఈ gullalamoda అనే గ్రామానికి ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఈ గ్రామం సరిహద్దు సమీపంలో కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన డిఆర్డిఓ మూడు వందల ఎకరాల విస్తీర్ణంలో ఒక క్షిపణి పరిశోధన కేంద్రంని ఏర్పాటు చేయనుందంటండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ డిఆర్డిఓ క్షిపణి పరిశోధన కేంద్రం ఏ విధంగా ఉందో ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి. ఇక్కడ ఇండియా మ్యాప్ ఒకసారి చూడండి. మన కృష్ణానది ప్రవహిస్తూ ప్రవహిస్తూ పులిగడ్డ వద్ద రెండు పాయలుగా విడిపోయిన కృష్ణానది ఒక పాయ ఇక్కడ gullalamoda వద్ద సముద్రంలో కలుస్తుంది. ఈ ప్రదేశం ఏ విధంగా మ్యాప్లో కనిపిస్తుందో ఒకసారి చూడండి. అలాగే ఈ gullalamoda అనే గ్రామం avanigadda పట్టణానికి ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే Vijayawada పట్టణానికి ఒక తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ gullalamoda అనే గ్రామం.
మనం వచ్చి కృష్ణా జిల్లాలోని nagayalanka మండలానికి సంబంధించిన gullala moda అనే ప్లేస్కి వచ్చామండి. ఇక్కడ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే మన కృష్ణానది ప్రవహిస్తూ ఇక్కడ gullala moda వద్ద ఒక పాయ వచ్చి బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ ఇక్కడున్న ప్లేస్ అంతా మాత్రం gullala moda అంటారు.
ఇక్కడ కనిపిస్తున్న ప్లేసే మన కేంద్ర ప్రభుత్వ సంస్థ డిఆర్డిఓ కొన్ని వందల ఎకరాల విస్తీర్ణంలో ఒక క్షిపణి పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నారన్నమాట. అదే ఈ ప్లేసు. ఒకసారి ఈ ప్లేస్ ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి.
ఇక్కడి నుంచి అంతా మడ ఫారెస్ట్, అలాగే కృష్ణానది ప్రవహిస్తున్న ప్రాంతం అంతానే. ఈ ప్లేస్ అంతా ఒకసారి చూడండి.
ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలోని gullalamoda అనే పేరు ఇక దేశవ్యాప్తం కానుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఒడిశాలోని బాలాసోర్కే పరిమితమైన క్షిపణి ప్రయోగ కేంద్రం ఇప్పుడు ఏపీలోని కృష్ణా జిల్లాలో నాగాయలంకలోని గుల్లల మోదలో క్షిపణి ప్రయోగ కేంద్రం ఏర్పాటుకు కేంద్రం అంగీకరించింది. ఈ ప్రాజెక్ట్ పనులు మొదలైతే వేలాది మందికి ఉద్యోగాలు, ఉపాధి కలగనుంది. దేశంలో రూపొందించే రెండో మిస్సైల్ లాంచింగ్ ప్యాడ్ సెంటర్ ఇదే కావడంతో కృష్ణా జిల్లాకు అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నారు. ఈ gullalamoda అనే గ్రామంలో క్షిపణి ప్రయోగ కేంద్రం ఏర్పాటుకు గల కారణాలు ఏంటంటే, ఈ గ్రామం ఒకవైపు సముద్ర తీరం, మరోవైపు ఎటు చూసినా మడడులు, మధ్యలో ఈ గ్రామం ఉండడం వల్ల ఉపగ్రహాలకు కానీ గూగుల్ మ్యాప్స్లో కానీ ఈ గ్రామం ఎక్కడుందో అంతు చిక్కట్లేదట. వేరే దేశాలు కూడా ఈ క్షిపణి ప్రయోగ కేంద్రం ఎక్కడుందో తెలుసుకోవడం చాలా కష్టమట. అందుకే ఈ గ్రామంలో ఈ క్షిపణి ప్రయోగ కేంద్రం ఏర్పాటుకు కేంద్రం అనుమతించింది.
మనం కృష్ణాజిల్లాలోని gullala moda అనే ప్లేస్ దగ్గర ఉన్నాం కదండి. కొన్ని వందల ఎకరాల్లో మాత్రం దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. మనం చాలా దూరం ప్రయాణించిన తర్వాత ఇదైతే లాస్ట్ ఎండింగ్ పాయింట్ అండి డిఆర్డిఓకి. ఒకసారి చూడండి ఈ ప్లేస్ ఏ విధంగా ఉందో. అలాగే ఇక్కడ మీకు వెనకాల కనిపిస్తుందంతా మడ ఫారెస్ట్. ఇక్కడి నుంచి అంతా కొన్ని వేల ఎకరాల్లో ఈ మడ అడవులు విస్తరించి ఉంటాయి. మనకి తూర్పు పశ్చిమ గోదావరి, కృష్ణా కొన్ని కొన్ని జిల్లాల్లో మాత్రమే ఈ మడ ఫారెస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ కూడా మీరు మన తూర్పుగోదావరి జిల్లాలో ఏ విధంగా మడ అడవులు ఎక్కువగా ఉన్నాయో అదేవిధంగా ఇక్కడ మడ అడవులు కూడా చాలా ఉన్నాయి. ఇవి కనిపిస్తున్న ప్లేస్ వచ్చి దీన్ని కరకట్ట అంటారండి. అంటే మన తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో గోదావరి చుట్టూ మనం ఏటుగొట్టు అని ఏ విధంగా అంటామో దీన్ని అయితే కరకట్ట అంటారు. గ్రామాల చుట్టూ ఏర్పాటై ఉంటుంది ఈ కరకట్ట. కానీ ఇప్పుడు ప్రస్తుతం అయితే దీన్ని కూడా అక్కడక్కడ కొంచెం డ్యామేజ్లు అయితే ఉన్నట్టున్నాయి ప్రస్తుతం అయితే. ఓకే, ఇక్కడ చూడండి ఈ ప్లేస్ అంతా మనకి ఆక్వాకల్చర్ ఎక్కువగా చేస్తూ ఉంటారండి. ఉనామి ఎక్కువగా పెంచుతూ ఉంటారంట. ఈ ప్రాంతం అంతా చెరువులతో నిండి ఉంది. అలాగే దాని తర్వాత కూడా వరి ఎక్కువ వరి పంట కూడా ఎక్కువగా పండిస్తున్నారు వీళ్ళైతే. ఈ ప్లేస్ అంతా ఇక్కడ ప్రస్తుతం అయితే చెరువులు ఎక్కువగా ఉన్నాయి. ఒకసారి అయితే చూడండి.
ఇప్పటి వరకు మనం ఈ gullalamoda అనే గ్రామంలో క్షిపణి ప్రయోగ కేంద్రం యొక్క పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, ఈ ప్లేస్ ఏ విధంగా ఉందో మీకైతే చూపించడం జరిగింది. ఇది మన రక్షణ వ్యవస్థకు సంబంధించిన విషయాలు కాబట్టి మీకు కొన్ని విషయాలు మాత్రమే ఈ వీడియోలో చూపించడం జరిగింది. ఇప్పుడైతే మనం గ్రామంలోకి వెళ్దామండి. గ్రామం ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం.
మనం వచ్చి కృష్ణాజిల్లాలోని gullala moda వద్ద ఉన్నామండి. ఇక్కడికి చూడండి, gullala moda వద్ద ఇక్కడ మీకు కనిపిస్తున్నది వచ్చి కృష్ణానది. ఈ కృష్ణానది బంగాళాఖాతంలో కలిసే చిట్ట చివరి ప్లేస్ మాట ఇది. ఇక్కడి నుంచి అయితే రోడ్ ట్రాన్స్పోర్ట్ అయితే లేదు, ఓన్లీ పడవలపై మాత్రమే జర్నీ చేస్తే మనకి కొంచెం దూరం వెళ్తే అక్కడ బంగాళాఖాతం ఉంటుందండి. అక్కడే ఎండింగ్ పాయింట్, కొద్ది దూరంలో మాత్రమే ఉంది. ఉంది సముద్రంలో కలిసే ప్లేస్ అయితే మీకు ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూపిస్తానండి. ఇక్కడ నుంచి జర్నీ ఏ విధంగా ఉంటుందో.
మనోడికి పడవంటే భయం. ఇప్పుడు ఏం చేస్తున్నారు మన వాళ్ళు? ఎలా ఇదేంటి రొయ్య నత్త నత్త కూడా వస్తాయా? ఏ ఏం చేప వస్తుంది దానికి? ఎల్ల వస్తుందా?
వెళ్ళాల్సిందే.
ఏం కూర వండుతున్నారు? మనం అభిషేక్ పేరు బాగుంది.
తీసాను.
అంటే బాగా అంటే వాడు ఏం చేస్తున్నాడు కాదు. అలా చక్కగా ఆడుకుంటున్నారు చూసావా? భలే ఆడుకుంటున్నాడే.
మన కృష్ణానది మహారాష్ట్రలోని మహాబలేశ్వర వద్ద పుట్టి పద్నాలుగు వందల కిలోమీటర్లు ప్రయాణించి చివరిగా ఎక్కడైతే పులిగడ్డ వద్ద రెండు పాయలుగా విడిపోతుంది. ఒక పాయ వచ్చి హంసల దీవిలో కలుస్తుందన్నమాట సముద్రంలో. అలాగే రెండో పాయ వచ్చి gullala moda వద్ద అంటే బంగాళాఖాతంలో
వస్తుంది. ఈ బంగాళాఖాతంలో కలిసే ప్లేస్ ఏ విధంగా ఉంటుందో ఈరోజు చూద్దామండి.
మన మనం కృష్ణానదిలో కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత ఇక్కడ ఒక చిన్న ఐలాండ్ కనిపించిందండి. ఇక్కడ ఒకసారి ఈ ఐలాండ్ చూసి తర్వాత మనం gullala moda సముద్రంలో కలిసే ప్రాంతానికి బయలుదేరదాం.
మనం వచ్చి కృష్ణానది బంగాళాఖాతంలో కలిసే ప్లేస్ చూపిస్తానన్నాను కదండి. కొంత దూరం ఈ కృష్ణానదిలో జర్నీ చేసిన తర్వాత ఇది వచ్చి చిన్న ఐలాండ్ అనమాట. అంటే చుట్టూ వాటర్ ఉంది, చిన్న గొట్టుమాట. అది ఏ విధంగా ఉందో మీకు అయితే చూపిస్తాను ఒకసారి. నాకు కూడా అయితే ఈ కుర్రలందరూ వీళ్ళు తీసుకొచ్చారు. చాలా బాగుంది. ఎందుకంటే మన గోదావరిలో అయితే నడవడానికి వీలుగా అయితే ఇసుక ఉండదు. ఇక్కడ మొత్తం అంతా ఇసుకే. చూడండి ఇదంతా చూసారా, మన గోదావరి నది ప్రవహించే ప్రాంతం అంతా మట్టితో కూడిన ప్లేస్ మాట. కానీ ఇక్కడ మాత్రం ఇదంతా ఇసుక. చాలా బాగుంది జర్నీ అయితే, కృష్ణా నది ఇలా జర్నీ అయితే.
ఇల్లు చేపలు ఎగురుతాయి అప్పుడప్పుడు వీడియో తీసుకుంటుంది.
చేపలు వస్తాయి ఇప్పుడు.
ఎగురుతాయి బోటింగ్.
ఏం కడుతున్నావు? ఇక్కడ ఈ అబ్బాయి చూడండి ఏదో కడుతున్నాడు. ఏంట్రా తవ్వుతున్నావు?
గొయ్య.
గొయ్యి తవ్వుతున్నావా? చెబ్రో, కృష్ణానదికి వరదలు వస్తాయి కదా.
కృష్ణానదికి వరదలు వస్తాయి కదా, ఆ వరదకు వచ్చినప్పుడు కొట్టుకొచ్చిన నీరు ఇదంతా కృష్ణా గట్టు అంతా లోపల ఉన్న ఇసుక మొత్తం కొట్టుకొచ్చేసి ఇలా గట్టులాగా ఏర్పడింది.
ఒక్కొక్క లోపల ఉన్న ఇసుక అంత కొట్టుకొచ్చి ఇక్కడ గట్టు కింద ఏర్పాటు చేసిందే కృష్ణానది.
గట్టిగా ఒక్కసారి వచ్చినప్పుడు వరదలు వచ్చినప్పుడు Vijayawada నుంచి వాటర్ వస్తాయి ప్రకాశం బ్యారేజ్ నుంచి.
ఓకే ఓకే
ఆ ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నప్పుడు లోపల ఉన్న ఇసుక మొత్తం ఇట్లా ఫ్లోటింగ్ కొట్టుకొచ్చేసి ఇక్కడ ఈ ఇసుక మొత్తం ఇక్కడ ఏర్పరిచి ఇదే మొన్న ఏర్పడింది ఇది ఒక టూ ఒక టూ ఇయర్స్.
ఓకే ఓకే. మనకిప్పుడు కృష్ణానది ఎండింగ్ పాయింట్ ఉంది కదా, gullala moda.
అవునవును,
ఆ gullala moda ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది మనకి?
టెన్ కిలోమీటర్స్ ఉంటుంది అన్న గుల్లల.
Ten kilometres. ఈ టెన్ కిలోమీటర్స్ ఇలాగే పడవ మీద వెళ్ళాలా?
ఈ టెన్ కిలోమీటర్స్ ఇలా పడవలో వెళ్తే కనుక అదే ఇంకా ఎండింగ్ పాయింట్.
Ending point
ఆ ఎండింగ్ పాయింట్ నుంచి మళ్ళీ ఇంకో ఒక మనం ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ చేసామంటే కనుక బే ఆఫ్ బెంగాల్కి వెళ్ళిపోతాం లాస్ట్ ఎండింగ్ పాయింట్.
లాస్ట్లో అయితే ఇంకా బంగాళాఖాతం ఉంటుంది.
ఇక్కడ ఈ Krishna river రెండుగా చీలింది కదా, ఈ పాయ వెళ్ళిపోయి అక్కడ కలుస్తుంది దాంట్లో.
ఓకే ఓకే. మొత్తం ఇక్కడ నుంచి మడ ఫారెస్ట్ ఉంటుందమ్మా అదంతానే.
అదంతా మడ ఫారెస్ట్ అన్న. అదొక ఐలాండ్, అదొక ఐలాండ్, అదొక ఐలాండ్, అదంతా అడవే.
అదో ఐలాండే. Okay okay
ఇంకా అది ఆ పక్కన కనిపిస్తున్నాయి కదా ఊళ్ళు, మనం వెళ్ళాలనుకునేది ఆ ఊరు.
ఓకే ఓకే
అక్కడ పెద్దగా టవర్స్ కనిపిస్తున్నాయి కదా, రెండు టవర్స్.
ఓకే ఓకే
ఇటు పక్క నుంచి అటు పక్కకి ఎలక్ట్రిసిటీ ఆ టవర్స్ ద్వారా వెళ్తుంది.
okay.
మధ్యలో తీగల్లా కనిపిస్తుంది చూడండి మనకి, ఆ టవర్ నుంచి ఈ టవర్కి.
అవునవును. మనం వెళ్ళేది ఇప్పుడు ఏ ప్లేస్ ఇప్పుడు?
అది ఆ పక్కన వెళ్తుంది కదా, అక్కడ కనిపిస్తుంది మనకి.
ఉన్నాయి.
నాచుకుంటా ఒకటి, ఇంకోటి ఏంటది
ఏళ్ళ చెట్ల దెబ్బ ఇది, అది వచ్చేసరికి ఎదురుమొండి కనిపించేది ఎదురుమొండి.
ఎదురుమొండి. అది
అటు నుంచి దాని నుంచి లోపలికి నాచుకుంటూ వెళ్తాం.
నాచుకుంట తర్వాత ఈల చెట్లు దెబ్బ ఇటు అదంతా గుంటూరు డిస్టిక్.
నాచుకుంట నుంచి మళ్ళీ ఏళ్ళ చెట్ల దెబ్బ బోట్లో వెళ్తాము. బోటు బోటు మీద ఇదంతా ఇంకా గుంటూరు డిస్టిక్ అన్న మనకి. అవతల మొత్తం గుంటూరు డిస్టిక్, ఇవతలకి అవతల మొత్తం కృష్ణా డిస్టిక్.
ఓకే ఓకే యాక్చువల్గా మనం తూర్పుగోదావరి జిల్లాలో గోదావరి ప్రవహించే ప్రాంతాలు మ్యాక్సిమం మీకు చూపించడం జరిగింది. అలాగే ఇక్కడ కృష్ణానది ప్రవహించే ప్రాంతాలు చూపిద్దామని ఈ ప్లేస్కి రావడం జరిగింది. మీకు మ్యాప్లో కృష్ణానది ఎండింగ్ పాయింట్లో కనిపించే ప్లేస్లన్నీ ఈ రోజైతే మీకు మ్యాక్సిమం చూపించడానికి ట్రై చేస్తాను. ఇది కృష్ణానది కదండి, అవతల కనిపిస్తుందంతా గుంటూరు డిస్టిక్ అన్నమాట. జూమ్ చేయి ఒకసారి చూడండి, మీకు అదంతా రేపల్లె. అలాగే ఇంకోటి ఏదో ఉంది కదా బ్రో, అది అడవిపాలెం, లంకివాని దిబ్బ. మనకి గుంటూరు డిస్టిక్ లో లాస్ట్ ఎండింగ్ పాయింట్ లంకివాని దిబ్బ అనే ప్లేస్ ఉంటుంది అన్నమాట. మ్యాప్ లో మీకు చూపిస్తాను ఆ లంకివాని దిబ్బ. అలాగే కొన్ని ప్లేస్లు అయితే కనిపిస్తున్నాయి. అదంతా గుంటూరు డిస్టిక్ అన్నమాట. అంటే మన తూర్పు పశ్చిమ గోదావరి కృష్ణ దాటేసి లాస్ట్ గుంటూరు డిస్టిక్ వరకు వచ్చాయన్నమాట. ఒకసారి అయితే చూడండి ఈ ప్లేస్ అంతా ఏ విధంగా ఉందో, చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. ఇక్కడ లొకేషన్ అంతా ఎక్సలెంట్ అన్నమాట. లొకేషన్ అని ఇవన్నీ మన గోదావరి ఏ విధంగా అక్కడ లొకేషన్స్ ఏ విధంగా అందంగా ఉంటాయి, ఇక్కడ కూడా అదే విధంగా ఉంది.
ఈ gullalamoda అనే గ్రామంలో ప్రతి ఒక్కరూ ఎక్కువగా చేపల వేట మీదే ఆధారపడుతూ ఉంటారండి. మన బోట్లో ఉన్న ప్రతి పిల్లవాడు ఎక్కువగా చేపలు పడుతూ ఉంటారు. అలాగే వీళ్ళు కృష్ణానదిలో ఎక్కువగా ఈత కూడా కొడుతూ ఉంటారు. అందుకే వీళ్ళు ఈ బోట్ని అయితే సునాయాసంగా నడుపుతున్నారు. మనం కొంచెం ముందుకు వెళ్దామండి, అక్కడ లొకేషన్ ఏ విధంగా ఉందో చూద్దామండి. ఈ gullalamoda అనే గ్రామంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండు మే నెల పదవ తేదీన ప్రారంభించిన nagayalanka light house ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పురాతన లైట్ హౌస్లో ఒకటి. రెండు వందల పది వాట్ సామర్థ్యంతో నిమిషానికి ఒకసారి తిరిగే ఇది ఇరవై నాలుగు మైళ్ళ వరకు కనబడుతుంది. దీన్ని ఇప్పుడు సౌరశక్తితో నడపడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఒక పక్క దట్టమైన మడ అడవులు, మరోపక్క బంగాళాఖాతం, మధ్యలో ఉన్న ఈ లైట్ హౌస్ సెలవు రోజుల్లో యాత్రికులను ఎంతగానో ఆకర్షిస్తూ ఉంటుంది. చూశారు కదండి, మన కృష్ణాజిల్లాలోని diviseema దగ్గరలో గల nagayalanka మండలానికి సంబంధించిన gullalamoda అనే సముద్ర తీరంలో ఉన్న ఒక మారుమూల గ్రామంలోని కొన్ని ప్రదేశాలు అయితే మీకు చూపించడం జరిగింది. రేపటి వీడియోలో nagayalanka light house, అలాగే చుట్టూ ఉన్న మడ అడవులు, అలాగే gullalamoda వద్ద ఉన్న సముద్ర తీరం ఏ విధంగా ఉంటుందో రేపటి వీడియోలో చూద్దామండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you, thank you so much. Harsha Sriram, Antarvedi.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఇలాంటి మరెన్నో వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you, thank you so much.